కంపెనీ నుంచి నా పేరు భానోత్ Venkat Nath, జూనియర్ సేల్స్ ఆఫీసర్ని, వరంగల్ డిస్టిక్ నెక్కొండ మండలం అప్పన్నపేట గ్రామం నుంచి మన యాసం శ్రావణ్ గారికి ఒక ఎకరం పసుపు పంటకి మనం బయోఫ్యాక్టర్ వారి జీవాము ఇన్వెక్టిక్స్ రెండు మనం డెమోగా ఇచ్చాము. మన యొక్క ఈ జీవాము ఇన్వెక్టిక్స్ వీటి యొక్క ఫలితాలు ఎలా ఉన్నదో, ఈ పసుపుకి ఎలా ఉంది ఒకసారి రైతు అడిగి తెలుసుకుందాము.
నమస్తే అండి, నా పేరు యాసం శ్రావణ్, మాది సూర్యాపేట రూరల్ జిల్లా నెక్కొండ మండలం అప్పన్నపేట. ఈ బయోఫ్యాక్టర్ వాళ్ళ జీవామృతం ఇంజెక్ట్ చేసి ఇచ్చారండి. అది ఇచ్చిన తర్వాత మన పంట ఏమైతుందంటే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇది నవంబర్ చివరి వారం ఉంది, అయినా కూడా పసుపు ఎలాంటి మచ్చ తెగులు కానీ ఏం లేదు. వేరుకుళ్ళు వ్యవస్థ కూడా, ఏరు వ్యవస్థ కూడా బాగుంది. వేరుకుళ్ళు దుంపకుళ్ళు లాంటివి కూడా ఏం లేదు. ఆ, చాలా చక్కగా ఉన్నది. ఆ, నేనే కాదు ఎవరైనా కూడా వాడుకోవచ్చు. ఒకసారి మీరు, ఆ, నేను అంటే ఆ, వాడింది కాబట్టి చూపెడతాను. మీరు వ్యవస్థ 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 కానీ చిలక శాతం కానీ చూడవచ్చు.
జీవాం వల్ల బలమైన వేరు వ్యవస్థతోనే ఎటువంటి భూమి ద్వారా వచ్చే తెగుళ్లకు ఎటువంటి సోకకుండా బాగా మంచి దిగుబడి వచ్చింది మన పసుపు యొక్క పసుపు పంటను. ఇప్పటి వరకు అయినా ఎటువంటి ఫంగిసైడ్స్ వల్ల ఫంగిసైడ్స్ అని ఎటువంటి రాలేదు మనకు. బాగా మంచిమైన బలమైన వేరు.